ఈ సీజన్లో ఎక్కువగా అందరికీ లిప్స్ డ్రై అయిపోతూ ఉంటాయి కదా, బాగా చిన్నపిల్లలు ఎక్కువగా ఇబ్బంది పడతారు. అలాగని మార్కెట్లో దొరికే లిప్స్టిక్ ఇంకా లిప్ బామ్స్ పిల్లలకి యూజ్ చేయడానికి కొంచెం భయం వేస్తుంది కదా, అందుకే ఇలా ఇంట్లోనే సింపుల్గా బీట్రూట్తో లిప్ బామ్ చేసుకోవచ్చు. ఓన్లీ బీట్రూట్ అయితే మరీ డార్క్ కలర్ వచ్చేస్తుంది, అందుకని క్యారెట్ ఇంకా బీట్రూట్ ఉంటే రోజ్ కూడా. మా గార్డెన్లో ఈ ఒక్క రోజే ఉంది. మీకు నచ్చితే ఎక్స్ట్రా రోజెస్ కూడా యాడ్ చేసుకొని ఇలా బీట్రూట్ ఇంకా క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని ఫిల్టర్ చేసుకొని వచ్చిన వాటర్ని మనం డైరెక్ట్గా స్టవ్ పై ఒక మందపాటి గిన్నెలో మరిగించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి చుట్టూ కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇలా దగ్గరకు మరిగిన తర్వాత నేనైతే గీ యూజ్ చేస్తున్నాను, అది ఆవు పాలది, మా ఇంట్లో ఉండే ఆవు నెయ్యి. ఒకేసారి కాకుండా ముందు ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకొక స్పూన్, ఇలా కొంచెం కొంచెంగా 3 స్పూన్స్ వరకు గీ వేసి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలా ఎంటీ బాటిల్స్లో ఫిల్ చేసుకుంటే మనం వీటిని హ్యాండ్ బ్యాగ్స్లో కూడా క్యారీ చేయొచ్చు. దీనిలో మనం వాడిన బీట్రూట్, క్యారెట్, రోజ్ ఇంకా గీ అన్నీ హెల్దీనే కాబట్టి పిల్లలు నోట్లోకి వెళ్ళిపోయినా ప్రాబ్లం ఉండదు. ఇది కొంచెం స్వీట్గా ఉండటం వల్ల పిల్లలు అప్లై చేసుకోవడానికి కూడా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి.